జూబ్లిహిల్స్ ఉపఎన్నిక సన్నాహ సమావేశంలో పాల్గొన్న నాగర్ కర్నూల్ MLA doctor Kuchukulla Rajesh Reddy. LN function hall ఎర్రగడ్డలో హైదరాబాద్ నందు జరిగిన జూబ్లిహిల్స్ ఉపఎన్నిక సన్నాహ సమావేశంలో పాల్గొన్న నాగర్ కర్నూల్ MLA డాక్టర్ కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి.
ఏమవుతుందని అది తప్పు. తప్పకుండా అందరం కూడా కష్టపడి మీ ఏరియాని కాంగ్రెస్ ఎమ్మెల్యేని తెచ్చుకుంటే రేపు రాబోయే కాలంలో మంచి అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ అందరం కూడా కష్టపడదాం. మా అందరినీ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ వేయడం సంతోషకరం. పెద్దలు మా మంత్రివర్యులు, మా జిల్లా మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు మేమందరం కూడా కష్టపడి తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. గెలిపించుకుందామా? సంతోషం. ఇది ఎక్కువ సమయం లేనందుకు మళ్ళీ ఈ రాబోయే కాలంలో వార్డ్ వైజ్ గా.